నమస్కారం, merzaa television కి స్వాగతం. సకాలంలో వర్షాలు కురిసి పంటలు సుభిక్షంగా పండాలని, గ్రామంలోని ప్రజలు సుఖశాంతులతో ఉండాలని పట్టణంలో వెలిసిన శ్రీ చంద్రమౌళేశ్వర స్వామికి మహాకుంభాభిషేకం నిర్వహించారు పట్టణ ప్రజలు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో వరుణుని కరుణ కోసం శ్రీ చంద్రమౌళేశ్వర స్వామికి సహస్ర ఘటాలతో కుంభాభిషేకం నిర్వహించారు. ఉదయం నుండి ఆలయంలో శ్రీ చంద్రమౌళేశ్వరుడికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు, గోపూజ నిర్వహించిన అనంతరం పట్టణంలోని బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో 1000 కుండలతో శివలింగ పూర్తిగా నీటిలో మునిగే వరకు అభిషేకం చేశారు. అనంతరం వరుయాగం పూర్ణాహుతి నిర్వహించారు. తర్వాత అర్చస్వాములు వరుణ జపం చేశారు. తర్వాత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామికి మహామంగళహారతి నిర్వహించి పూర్తిగా నీటిలో మునిగిన శివలింగాన్ని భక్తాదులకు దర్శనం గావింపజేసి తీర్థ ప్రసాదాలు వినియోగం చేశారు. కుంభాభిషేకం తిలకించడానికి విచ్చేసిన భక్తాదులందరికీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు.
మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే.
స్లో మోషన్ పార్క్ చేస్తున్నాం.
చేయండి. మొక్కొండే వాళ్ళు ఇటు సైడ్ వెళ్ళిపోతారు. ఒక 5 మంది వచ్చేయండి. అన్న ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు.
అందరూ కూడా స్వామివారిని ప్రార్థన చేసుకోండి. పూర్ణాహుతి మహాకార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా గట్టిగా ఓం నమః శివాయ అని ఒకసారి.
ప్రార్థన చేపించారు.
సర్వగాత్రం ధ్యాయేత ప్రసన్నం వరుణం సూరిష్టైః. ఓం నమో భగవతే ఓం వరుణాయ జలాధిపతయే మకరవాహనాయ మేఘవర్ణాయ పాశహస్తాయ సర్వాన్ మేఘాన్ ఆకర్షయ ఆకర్షయ.